అక్కడేంట్రా?
హెల్మెట్ ఎడితే
సరే మంచి బస్తా మంచి ఏ మా తమ్ముడు వేస్తాడు.
ఇంకా ఎవరికి వాటర్ కావాలి తాగండి.
సార్ చిన్న ప్లాన్ చెప్పండి రా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇది పట్టుకుని ఇలా తిప్పండి.
ఇంకెవరున్నారు?
ఏసీపీ గారిని పట్టు
అరే గంజాయి ముద్దలు అనుకుంటా.
ఏసీపీ గారిని పట్టుకున్న సిఐ గారు.
నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ఆంధ్రప్రదేశ్లో గంజాయి నిర్మూలించాలనే ఒక దృఢ సంకల్పంతో దానిలో భాగంగా respected D G P sir and C P గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు నిన్న దువ్వాడ సిఐ గారు అలాగే టాస్క్ ఫోర్స్ వారికి వచ్చిన సమాచారం మేరకు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఒక ముగ్గురు వ్యక్తులు కిముడు హనుమాన్, గోసరి పాల్ దినకర్, మైనర్ బాలిక, ఒక మైనర్ బాలిక ఒక గంజాయి తీసుకొని వస్తుంటే వారి వద్ద నుండి నూట పన్నెండు కేజీలు గంజాయి, ఒక పల్సర్ బైకు, రెండు మొబైల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడిదని ఎంక్వైరీ చేయగా అఖిల్ అనే వ్యక్తి జీమాడుగుల నుండి తీసుకొచ్చి వాళ్ళకి అమ్మినట్టు చెప్తున్నారు. అయితే ఈ గంజాయిని బెంగళూరు తీసుకెళ్లాలనే ఆలోచనతో వాళ్ళు తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో మనకు సమాచారంతో ఇది పట్టుకోవడం జరిగింది. ఇంకా దీని తాలూకా మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా ఎంక్వైరీలో జరిగింది. వీళ్ళు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయా లేవనేది ఎంక్వైరీ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ అదర్ సిస్టమ్స్లో వెరిఫై చేస్తే వీళ్ళకి మొదటిసారి ఈ కేసు, ఇంతకుముందు కేసులు లేవు, ఇదే తొలి తొలి కేసు.
ఆ?
కాస్ట్
దీని దీని కాస్ట్ సుమారు నాలుగు నాలుగు లక్షల నుండి నాలుగున్నర లక్షల వరకు దీని విలువ ఉంటుందని తెలుస్తుంది మనకు.
ఎన్ని కేజీలు అండి అది?
నూట పన్నెండు కేజీలు.
దేంట్లో తీసుకొస్తున్నారు?
ఆటోలో తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక పల్సర్ బైక్ కూడా ఫాలో అవుతుంటే పల్సర్ బైక్ని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి రెండు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
పల్సర్.